అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణంలో ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ఆధ్వర్యంలో కూటమి నేతలు సీఎం చంద్రబాబు 75వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. మున్సిపల్ కార్యాలయం వద్ద నిర్వహించినటువంటి ఈ వేడుకల్లో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం కేక్ కట్ చేశారు. 29 మంది బాధితులకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద 29.12 లక్షల రూపాయల చెక్కులను ఎమ్మెల్యే జయరాం అందజేశారు.
అలాగే ఎమ్మెల్యే సారు కూడా thanks చెప్తున్నాను. ఆయనకు నమస్కారం.
ఈ చెల్లమ్మకి ఇద్దరు కొడుకులకి సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఒక ఎవరిచ్చారు ఈ డబ్బు?
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు.
ఎందుకోసం?
యాక్సిడెంట్ అయ్యి ఇట్లా బాగాలేకుంటే.
బాగలేకుంటే ఆయనకి రుణపడి ఉంటావా?
ఉంటాను సార్, రుణపడి ఉంటాను సార్. ఆయన.
ఈరోజు లోకేష్ బాబు అయితే తండ్రి తగ్గ తనయుడు అంటారు, కానీ ఖచ్చితంగా ఆయన బాటలో వాళ్ళ తాత ఎలా ఉన్నాడో వాళ్ళ తాత తగ్గట్ల అల్లుడు, అల్లుడు తగ్గట్ల కొడుకు లోకేష్ గారు కూడా మన ప్రజల కోసం ఎన్నో కష్టాలు పడుతున్నాడు. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే 29 ఉన్న రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ ఏ రాష్ట్రమైనా కూడా మన ఆంధ్ర వైపు చూస్తుందంటే మొన్న మెజారిటీ 175 సీట్లున్న ఆంధ్ర రాష్ట్రంలో 164 సీట్లు గెలిపించిన ఘనత ఒక నారా చంద్రబాబు నాయుడు పెద్ద మనందరూ తెలుసుకోవాలి. ఈ రోజు డిఎస్సి రిలీజ్ చేసిన ఘనత 15 సంవత్సరాల నుంచి వేచి చూస్తున్నా కూడా ఆ పిల్లవాళ్ళ కష్టాలు తెలుసుకోలేని ఆ ప్రభుత్వాలుంటే మీ కష్టానికి నేను ఒక అన్న.